హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. Janasena పార్టీ పరిస్థితి, pawan kalyan గారి పరిస్థితి ఎలా ఉందంటే, యుద్ధం ఒకటితో చేయాలి, కానీ ఇక్కడ దుర్మార్గులు మనోడు అనుకున్నోడు అలాగే మనవాడు కాదు అనే వాళ్ళతో కూడా pawan kalyan గారు యుద్ధం చేయాల్సిన పరిస్థితికి వచ్చింది. ఒకవైపు తెలుగుదేశం పార్టీ స్నేహస్తాన్ని ఇస్తూనే చేయి పట్టి లాగేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ysrcp అయితే చాలా విచిత్రమైన కుట్రలు చేస్తూ జనసేన పార్టీని జనాల్లోకి చాలా నీచంగా చెడుగా తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. రీసెంట్గా chegondi harirama jogaiah గారు మీ అందరికీ తెలుసు, ఆయన కాపు సంక్షేమ శాఖ సేనకు సంబంధించి అధ్యక్షులు, మాజీ ఎంపీ, మాజీ మంత్రి. ఆయన జనసేన పార్టీకి మద్దతుదారుడు. జనసేన పార్టీకి సంబంధించిన pawan kalyan గారికి ఎప్పటికప్పుడు ఆయన కొన్ని సూచనలు, సలహాలు ఇస్తూ ఉత్తరాలు రాస్తూ ఉంటాడు, బహిరంగ లేఖలు రాస్తూ ఉంటాడు. అయితే ఆయన పేరుతో ఒక ఫేక్ లెటర్ని బయటకు రిలీజ్ చేశారు. అది ysrcp వాళ్ళు చేశారని చెప్పేసి hari rama jogaiah గారు చెప్తా ఉన్నారు. ఆ ఫేక్ లెటర్లో ఉంది ఏంటంటే, ఈయన hari rama jogaiah గారు చెప్పినట్లు, ఈయన అంటున్నట్లు pawan kalyan కాపులను చంద్రబాబు నాయుడు గారి కాళ్ళ దగ్గర పెట్టేశాడు, pawan kalyan గారు ప్యాకేజ్ తీసుకున్న మాట వాస్తవమే, pawan kalyan తెలుగుదేశం పార్టీకి అమ్ముడు పోయాడు అనే విధంగా ఆయన రాసినట్లుగా ఆయన ఏదైతే రెగ్యులర్గా రిలీజ్ చేసే బహిరంగ లేఖలు ఉంటాయో అదే లెటర్ ప్యాడ్ పైన ఆయన సంతకం, ఆయన స్టాంపు ఉన్నట్లుగా ఒక ఫేక్ లెటర్ను వదిలారు. మరి దీన్ని ఎలా తయారు చేశారు, ఎలా వదులుతారంటే, సేమ్ ఏదైతే ఆ లెటర్ ప్యాడ్ ఉంటుందో ఆ మధ్యలో వైట్ ఉంటుంది చూడు, ఆ వైట్ ప్లేస్లో మరో వైట్ పేపర్ వేసి కలర్ జిరాక్స్ తీసేస్తారు. జిరాక్స్ తీసిన తర్వాత దాని మీద వీళ్ళు ఏది రాయాలనుకుంటారో అది రాసేసి ప్రింట్ బయటకు వదులుతారు. ఇది ఇలా ఫేక్ లెటర్లు ఇలా తయారు చేస్తుంటారు అనమాట. సో దానికి కౌంటర్గా వెంటనే మళ్ళీ hari rama jogaiah గారి దృష్టికి రాగానే, ఇది నాది కాదు, నేను ఇలాంటి తప్పుడు కథనాలు, తప్పుడు వార్తలు ప్రసారం చేస్తున్నాను, ఇదంతా ysrcp ఈ తెలుగుదేశం జనసేన పార్టీ అలయన్స్ను ఈ చెడగొట్టేందుకు వీళ్ళంతా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, నేను ఏ రోజున కూడా అలా అనలేదు, ఇది తప్పు. జనసేన తెలుగుదేశం పార్టీ రేపు రాబోయే ఎన్నికల్లో ఉమ్మడిగా గెలవబోతుంది, అధికారంలోకి రాబోతుంది. నా తపనంతా pawan kalyan గారిని ముఖ్యమంత్రిగా చూడాలి. వీళ్లకు గౌరవప్రదమైన సీట్లంటే కనీసం ఒక 50 స్థానాల వరకు వీళ్ళకి ఇస్తేనే అది బాగుంటుంది. ఈ తప్పుడు లెటర్, ఇది నా పేరుతో ఒక ఫేక్ లెటర్ని ysrcp వాళ్ళు వదిలారని చెప్పేసి ఆయన వెంటనే ఒక ఖండన లెటర్ని కూడా రిలీజ్ చేశారు. అంటే ఇక్కడ ఎలా ఉందంటే పరిస్థితి మీరు గమనించండి. ఇక్కడ జనసేన పార్టీని ఇష్టం వచ్చినట్లు ఆడేసుకుంటున్నారు. ysrcp వాళ్ళ భయం ఏంటంటే తెలుగుదేశం పార్టీతో కలిస్తే ఖచ్చితంగా ఓడిపోతాం, వీళ్ళిద్దరి అలయన్స్ను చెడగొట్టాలని చెప్పేసి వీళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళేమో జనసేనను తగ్గించేసి వీళ్లకు పదో పరక సీట్లు ఇచ్చేసి మిగతా సీట్లలో మనమే పోటీ చేసి మనమే అధికారంలోకి వచ్చేసి pawan kalyan ప్రాధాన్యత andhra pradesh లో లేకుండా చేయాలనేది వీళ్ళ మైండ్ గేమ్. ఇలా ఈ డిఫరెంట్ మైండ్ గేమ్ల మధ్యన pawan kalyan గారు నిజంగా నలిగిపోతూ ఉన్నారు. కానీ ఇది ఎప్పుడు అర్థమవుతుంది ప్రజలకు? ఇవాళ రాష్ట్రానికి ఒక మంచి నాయకుడు కావాలి. రాష్ట్రం బాగుండాలంటే ఒక సమర్థవంతంగా నిజాయితీగా పరిపాలన చేసేవాడు కావాలి. ఆ లక్షణాలు పుష్కలంగా ఉన్న వ్యక్తి pawan kalyan మాత్రమే. ఎందుకంటే ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి వారు, ఎలా పరిపాలన చేస్తున్నాడు, ఆయన పైన ఎన్ని కేసులు ఉన్నాయి, అలాగే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నిసార్లు పరిపాలన చేశాడు, ఆయన పైన ఎన్ని కేసులు ఉన్నాయి, ఆయన చుట్టూ ఎలాంటి మనుషులు ఉన్నారు ఏంటనేది జనాలకు ఎప్పుడు అర్థమవుతుంది, ఏంటో అర్థం కాని పరిస్థితి ఉంది. కానీ pawan kalyan గారిని మాత్రం అటు ఇటు కాకుండా నలిపి పారేస్తూ ఉన్నారు. తనవాడు మనవాడు అనుకున్న వాళ్ళు కూడా pawan kalyan గారిని మోసం చేస్తున్నారు. ఆయన చుట్టూన్న వాళ్ళే, ఆయన పక్కన ఉన్న వాళ్ళు కూడా pawan kalyan గారిని తప్పుదో పట్టిస్తున్నారనే ఒక బాధ మాత్రం సగటు జన సైనికుల్లో ఉంది.